నిన్న ఒక్కరోజే మరి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఏదైతే పింఛన్ నిమిత్తం మరి ఈవేళ అందజేశామని అంటే, ఎందుకంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేసి వదిలిపెట్టినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. ఖాళీ చేస్తే పర్వాలా, మళ్ళీ ఎదురు పన్నెండు లక్షల యాభై వేల కోట్ల అప్పు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల నెత్తి మీద పెట్టాడు ఈవేళ జగన్మోహన్ రెడ్డి. ఖజానా ఖాళీగా ఉంది, ఎదురు పన్నెండు లక్షల యాభై వేల కోట్లు మళ్ళీ అప్పు. అంటే అప్పుని తీర్చాలి, అప్పు మీద వడ్డీని కట్టాలి, మళ్ళీ ప్రజలకి డెవలప్మెంట్ వెల్ఫేర్ చేయాలి. మరి ఇటువంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మరి CHANDRABABU NAIDU గారు నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వేల వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకి మరి వేళ కేటాయించారని అంటే, ఒక్క రోజులోనే వాళ్ళకి అందజేశారనంటే ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల పట్ల అన్న మాటను నిలబెట్టుకోవడానికి మరి మా నిబద్ధత పట్ల అది ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా ఎందుకు తెలియజేస్తున్నానంటే, మొన్న నేను చూసాం, మీరు కూడా చూసారు అందరూ కూడా, ఎన్నికల ముందు ఏదైతే మరి ఏప్రిల్ నెలలో ఆ రోజు పింఛన్లు సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఒకటవ తేదీని ఇస్తారు. మన అందరికీ తెలుసు, ప్రతి నెల కూడా ఒకటో తేదీని పింఛన్లు ఇస్తాం. ఇది ఏ ప్రభుత్వం ఉన్నా రొటీన్గా జరిగేటువంటిది. కొన్న మొన్న ఏప్రిల్ నెలలో చూశారు మీరు అందరూ కూడా, ఒకటవ తేదీన పింఛన్లు అందల, రెండవ తేదీని కూడా అందల, మూడవ తేదీని కూడా అందల. ప్రభుత్వం ఏం చెప్పేది, వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టమన్నారు కాబట్టి అంచేత ఈ అనుకున్నటువంటి సమయానికి పింఛన్దారులకు ఇవ్వలేకపోతున్నామని చెప్తే పాపం మూడు రోజులు కూడా ఆ పింఛన్దారులు పంచాయతీ ఆఫీస్ దగ్గరికి, సచివాలయాల దగ్గరికి వచ్చి తిరిగి వెళ్తూ ఉండేవారు. నేను మూడవ తేదీన సచివాలయాల దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఆ సచివాలయంలో అడిగితే వాళ్ళే చెప్పారు ఆ రోజు క్లియర్గా, ఏమ్మా ఎందుకు మీరు పెన్షన్ ఇవ్వట్లేదు, బయట చూస్తే తొంభై మంది ఉన్నారు మీ సచివాలయం ముందు, ఎందుకు ఇవ్వట్లేదని ఆ రోజు నేను ఏప్రిల్ నెలలో సచివాలయ సిబ్బందిని అడిగితే, మేము ఏమి చేయగలమండి, మాకు ఈ రోజుకి వచ్చినటువంటి అమౌంట్ తొమ్మిది వేల రూపాయలని అక్షరాల ఆ సచివాలయ సిబ్బంది చెప్పారు నాకు. తొమ్మిది వేల రూపాయలు మూడవ తేదీన వాళ్ళ అకౌంట్లో పడితే ఎంతమందికి ఇవ్వగలుగుతాడు అతను? ముగ్గురికి పెన్షన్ ఇవ్వగలుగుతాడు. అంటే ప్రభుత్వం ఏ రకంగా ఆ రోజు మోసం చేశాడో మీకు ఉదాహరణ. అంటే ఒకటో తేదీని ఇవ్వాల్సినటువంటి పింఛను మూడవ తేదీ కూడా వాళ్ళ సచివాలయాలకి సొమ్ము జమ చేయకుండా ప్రతిపక్షాల మీద నెపం నెట్టేసేటువంటి పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిది.